పాకిస్తాన్‌ను ఇప్పుడు మరోవైరస్ చుట్టుముట్టింది. ప్రపంచంలోని అత్యంత ప్రాణాంతక వ్యాధుల్లో ఒకటైన క్రిమియన్ కాంగో హెమరేజిక్ ఫీవర్ సీసీహెచ్ఎఫ్ కేసు పాక్‌లో వెలుగు చూసింది. దీనిని ఐ బ్లీడింగ్ వైరస్ అని కూడా అంటారు. ఈ వైరస్ బారిన పడిన 14 ఏళ్ల బాలుడి కంటి నుంచి రక్తం కారుతోంది. ప్రస్తుతం వైద్యులు ఆ బాలుడికి చికిత్స అందిస్తున్నారు. పాకిస్తాన్లో వ్యాప్తి చెందుతున్న ఈ వ్యాధి భారతీయులను భయపెడుతోంది. ప్రపంచ ఆరోగ్య సంస్థ తెలిపిన వివరాల ప్రకారం ఐ బ్లీడింగ్ వైరస్ లేదా క్రిమియన్ కాంగో హెమరైజ్ ఫీవర్ను నివారించటం చాలా కష్టం. దీనికి చికిత్స కూడా అంత ఈజీ కాదు. ఐ బ్లీడింగ్ వైరస్ తొలిసారిగా 1944లో క్రిమియన్ ద్వీపకల్పంలో కనిపించింది. 1956లో కాంగో బేసిన్లో ఈ వ్యాధికి సంబంధించిన పలు కేసులు కనిపించాయి. క్రిమియన్ కాంగో హెమరేజ్ ఫీవర్ సోకిన వారిలోని 80% మందిలో ఎటువంటి లక్షణాలు కనిపించవు. టిక్ కాటు ద్వారా ఈ వైరస్ వృద్ధి చెందుతుంది. టిక్ అంటే పేలు తరహాలో ఉండే పరాన్నజీవి. ఇక ఈ వైరస్ తల్లి నుండి గర్భంలోని పిండానికి కూడా వ్యాపిస్తుంది. ఈ వైరస్ బారిన పడిన వ్యక్తి ద్వారా ఈ వ్యాధి ఇతరులకు వ్యాపిస్తుంది. సీసీహెచ్ఎఫ్ వైరస్ సోకినప్పుడు బాధితునిలో తేలికపాటి లక్షణాలు కనిపిస్తాయి. ఈ వైరస్ సోకినప్పుడు అధిక జ్వరం, కండరాల నొప్పి, కడుపు నొప్పి, కళ్ల నుంచి రక్తం కారటం, అవయవ వైఫల్యం, తల తిరగటం, వాంతులు రావటం లాంటి లక్షణాలు కనిపిస్తాయి. వైరస్ సోకిన జంతువుల్లో 12 రోజుల పాటు వ్యాధి కారకం సజీవంగా ఉంటుంది. అయితే బయటికి ఎలాంటి లక్షణాలు కనిపించవు. ఇది ప్రాణాంతక వ్యాధి. దీని నివారణకు ఇంకా ఎటువంటి చికిత్స కానీ వ్యాక్సిన్ కానీ అందుబాటులోకి రాలేదు. వైద్యులు బాధితులను క్వారంటైన్లో ఉంచి వ్యాధి లక్షణాలను తొలగించే ప్రయత్నం చేస్తారు. ఈ వైరస్ సోకిన వారిలో 50% మంది మృతి చెందుతున్నారు. ఈ వ్యాధికి నివారణ ఒక్కటే మార్గం. ఈ వైరస్ బారిన పడిన వ్యక్తికి దూరంగా ఉండటం, వ్యాధి ఆనవాళ్లు ఉన్న ప్రాంతానికి వెళ్లకుండా ఉండటం ద్వారా దీని వ్యాప్తిని కొంతవరకు నివారించవచ్చు.